హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ సంగీత దర్శకుడు కన్నుమూత. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అటు సినీ ఇండస్ట్రీలో, ఇటు చిత్ర పరిశ్రమలో కూడా వరుస మరణాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ప్రముఖ సంగీత దర్శకుడు కన్నుమూత అని అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ కన్నుమూత. లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ ఎస్పి వెంకటేష్ 70 సంవత్సరాల వయసులో కన్నుమూశారు. రేపు చెన్నైలో ఈయన అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు వెల్లడించినట్లు కూడా తెలుస్తుంది. ఇక 1971లో గిటారిస్టుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన వెంకటేష్ తరువాత సంగీత దర్శకుడిగా మారినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అటు మలయాళం, తమిళ్, హిందీ, బెంగాలీ భాషల్లో 250కు పైగా చిత్రాలకు సంగీతం అందించినట్లు సమాచారం. ఇక బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా ఫిల్మ్ఫేర్ కేరళ స్టేట్ అవార్డులను కూడా అందుకున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈయన మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సైతం తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారని చెప్పుకున్నట్లు తెలుస్తుంది. ఇక తోటి డైరెక్టర్లు, సినీ ప్రముఖులు సైతం, అభిమానులు సైతం సంతాపం తెలియజేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ, మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. మీ చిన్న లైక్ ద్వారా 2,75,90,000 ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాడు.